మీటింగ్ జరుగుతుంటే ఆయన ఈ వాక్యమే, లాజరు చనిపోయినోడిని యేసయ్య లేపాడు అని సేవకుడు పాపం బిగ్గరగా చెప్తున్నాడు. కొన్ని వేల మంది ప్రజల మధ్యలో చెబుతుంటే కొంతమంది అన్యులు ఏం చేశారంటే అక్కడ అవమానపరచాలని చెప్పి వాడు ఏం చేశారంటే కొంతమంది ఒక వ్యక్తి చనిపోయినట్టుగా తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టారంట. అర్థమైందా? ఆ స్టేజ్ మీదకి తీసుకొచ్చి ఆయన వాక్యం ఆల్రెడీ చెప్తున్నాడు, ఈ ప్రసంగమే చెప్తున్నాడు. అయితే చనిపోయిన లేపుతారు కదా అనేసి ఎలాగైనా ఈ పరువు తీయాలని చెప్పి ఆ కొంతమంది అన్యులు ఏం చేశారంటే, అరే బాబు నువ్వు కొంచెం యాక్టింగ్ చేయి అని చెప్పి ఆయన్ని తీసుకొని వెళ్ళి ఆ స్టేజ్ మీద పడేసాయా, ఏసయ్య చనిపోయిన తిరిగి లేపుతాడు అంటగా, ఆ చనిపోయి కొంచెం లేపోయా అంటే.